నార్కల్ జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలో హిందువులు పవిత్రంగా భావించే అయ్యప్ప స్వామి దీక్షమాలలు భక్తులు పడిపూజ కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన కరెంటు వైర్లను, ఫ్లెక్సీలను సోమవారం రాత్రి ఓ యువకుడు సైకోగా మారి మత ఘర్షణలకు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించాడని అయ్యప్ప స్వాములు ధర్నా చేపట్టి బిజినపల్లి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది.
స్వామి అడుగు సార్, నవ్వుతారు జరా అను గట్టిగాను.
నిన్న 11వ వార్షికోత్సవ పూజ సందర్భంగా బిజినపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో పడిపూజ జరుగుతున్న సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ప్లస్ ఈ పండ్ల పాషా అలియాస్ గోరే అనే వ్యక్తి కలిసి మైక్ వైర్లు కట్ చేయడము, అదేవిధంగా ఈరోజు ఉదయం 4 గంటల 4:30 ప్రాంతంలో పడిపూజకు సంబంధించిన ఫ్లెక్సీని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది బిజినపల్లి బస్టాండ్లో. పొద్దుగాల 4:30 ఆ సమయంలో వచ్చి ఆ ఫ్లెక్సీని కిందికి ఊడదీసి ప్లస్ కాళ్ళతో తొక్కుతూ రాళ్లతో కొడుతూ ఈ ఫ్లెక్సీని చించేసి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మురికి కాలువలో వేయడం జరిగింది. ఈ అవమానాన్ని భరించలేని అయ్యప్ప స్వాములు పొద్దున్నే వచ్చి రోడ్డుపై బైఠాయించి రస్తారోకో చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ అయ్యప్ప స్వామి అవమానం జరిగినందుకు బిజినేపల్లి మండల కేంద్రంలో బంద్ కూడా స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ స్వాములను గతంలో కూడా ఈ ఎవరైతే ఈరోజు ఫ్లెక్సీ దించిండో ఆ స్వామి అంబేద్కర్ ఏలు ఒకటి కంటి అద్దాలను కూడా తొలగించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఒక బస్టాండ్లో ఒక 3 పండ్ల షాపులు పెట్టుకొని బస్టాండ్లో ఒకటి టెండర్ వాడినరు. ఆల్రెడీ కాంప్లెక్స్లో ఒక టెండర్ పెట్టుకొని అది 25,000కు వేరే వాళ్ళ కిరాయికి ఇచ్చి మళ్ళా రోడ్డు మీద పండ్ల షాప్ పెట్టి ఒక మతాన్ని చిచ్చు పెట్టి మత సామరస్యాన్ని చెడగొట్టడానికి ఒక సున్నితమైన సమస్యను పెద్దగా చేసి ఇది హిందూ ముస్లిం గొడవగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసిండు. కాబట్టి అటువంటి దుండగులను ఉపేక్షించకుండా చట్టపరంగా చర్య తీసుకుంటూ మేము మా డిమాండ్ వాళ్ళను ఆ రోడ్డు మీద నుంచి పండ్ల బండ్లు తీసేయాలి. ఒకటి కాదు, రెండు కాదు, 3-4 జరిగినాయి. మొన్న శ్రీరామ అక్షంతలు ఊర్లో పంచుతున్నప్పుడు కూడా ఆపరేషన్గా తిరిగితే ఏ ఫోన్లే అని చెప్పి సర్దుకుపోయినాం. కాబట్టి ఇటువంటి వాళ్ళను జర్రా మనము సంధిస్తే వెంటనే రిమాండ్ చేస్తామని మన నాగర్ కర్నూలు.
విధంగా ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాత్రి అనుకోకుండా ఒక చిన్న సంఘటన జరిగింది. ఇక్కడ మన చౌరస్తాలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు ఏర్పాటు చేసినటువంటి ఒక ఫ్లెక్సీని ఈ పండ్ల షాప్ అమ్ముకునేటటువంటి భాష అనేటటువంటి వ్యక్తి అచ్చించేసింది అనేటటువంటి దాని మీద ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని మీద మేము చట్టపరంగా ఇది ఎవరు చేసినా కానీ తప్పే, ఎందుకంటే ఎవరి మత విశ్వాసాలనైనా అందరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం. మనందరం కూడా ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇంతమంది స్వాములు ఉన్నారు. స్వామి వివేకానందుల వారు ఒక మాట చెప్పారు. ఈ మతము యొక్క సారాంశం మొత్తం కూడా ఒకటే వర్డ్లో చెప్పడం జరిగింది, రెండే పదాలలో, do good be good. అంటే మంచిగా ఉండండి, మంచిగా చేయండి, ఇదే అన్ని మతాల సారం కూడా అని చెప్పి చెప్పడం జరిగింది. మనందరం కూడా ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి చెప్పినటువంటి ఈ రెండు పదాలని మనం గుర్తులు పెట్టుకుంటే ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగవు. కాబట్టి దీని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ ముస్లిం మత పెద్దలందరినీ కూడా నేను ఈ రోజు కానీ రేపు కానీ పిలిపించి, అందరినీ పిలిపించి వాళ్ళందరినీ కూడా ఒకసారి వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ కూడా పునరావృతం కాకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మీ అందరూ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారంగా జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్కర్నూల్ జిల్లా ఆధ్వర్యంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మానవ హక్కుల దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా secretary district legal services authority Shrimati G Sabitha పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మానవ హక్కుల పరిరక్షణకు, హక్కులు అణచివేత లేని సమాజ నిర్మాణం కోసం నిరంతరం సాగాల్సిన కృషికి గుర్తుగా ఏటా డిసెంబర్ 10న మానవ హక్కుల దినోత్సవంగా ప్రపంచమంతా పాటిస్తుందని, మానవ హక్కులు అనేవి ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కులకు ఉద్దేశించినవని, మానవత్వం, కులం, జాతి వివక్ష, మతం లేకుండా సమాజాన్ని నిర్మించాలని మానవ హక్కుల పరిరక్షణకు 1948 డిసెంబర్ 10న ఐక్యరాజ్య సమితి సర్వజన మానవ హక్కుల దినం ఆమోదించిందని, మానవ హక్కులను మనం నిర్వహిస్తూ ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూడడమే ముఖ్య ఉద్దేశమని ఆమె తెలిపారు. కార్యక్రమంలో కళాశాల principal Raviprakash, DSP Srinivas, CI Kanakaiah Goud, న్యాయవాదులు Madhusudan Rao, SR Satyanarayana, Shyamprasad Rao, government high school head master Ramji, సంస్థ సిబ్బంది ఎం కేశవరెడ్డి, రాజు, బాలరాజు తదితరులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వారి స్వేచ్ఛ కానీ స్వాతంత్రాన్ని కానీ వినియోగించుకుంటూ మర్యాదపూర్వకంగా బతికేటువంటి హక్కు అనేటువంటిది మినిమం బేసిక్ రైట్ కాబట్టి మరి వాళ్ళకి మానవ హక్కులు అనేటువంటివి ఉండాలి అని మరి చాలా తక్కువ అంశాలే మిగులుతాయి. మరి పెద్దలు నాకన్నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడాను ఈ హ్యూమన్ రైట్స్ డే గురించి అసలు ఎక్కడి నుంచి ఆవిర్భవించింది, పిల్లలు కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి.
ఏంటి ఈరోజు మీకు అక్కడ ఏమైనా హక్కుల భంగం కలిగితే మా దృష్టికి తేవాలి, అక్కడ మీరు మీరు మాట్లాడుకోవడం కాదు, అంతే కదా? ఎస్. మరి ఇంతకుముందు వక్తలందరూ చెప్పారు, మరి చెప్పాలి ఎవరైనా ఒకరు. ఎల్లో షర్ట్ అబ్బాయి మీ ముందు మీరు ఒక్కరే ఉన్నారు, ఎల్లో షర్ట్ మీరే. మరి ఈరోజు తేదీ ప్రాముఖ్యత చెప్పారు. మరి ఇంతకుముందు వక్తలందరూ కూడాను మీకు అందరినీ అలర్ట్గా ఉంచడానికి మధ్య మధ్యలో క్లాప్స్ కొట్టిస్తూ మరి మీకు ఈ అంశాలని గుర్తించాలనే చెప్తున్నారు. మరి ఈ రోజు ఏ షర్ట్ వేసుకున్నానో కూడా మర్చిపోయాడు ఆ అబ్బాయి, ఎల్లో కలర్ షర్ట్ అబ్బాయి, నాకు తెలీదు పేరు. మరి December 10th ఎందుకు జరుపుకుంటున్నాం ఈ హ్యూమన్ రైట్స్ డే? ఇంతకుముందు వక్తలందరూ చెప్పారు కదా, ఎవరైనా ఒకరు చెప్పచ్చు కదా. యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితిలో ఆల్మోస్ట్ దాదాపుగా ఉన్న దేశాలు అన్నీ కూడా, ప్రపంచ దేశాలు అన్నీ కూడాను ఒక కన్వెన్షన్ జరిపి ఆ రోజు అంటే December 10th రోజు మనం మానవ హక్కుల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పారు. ఎందుకు? ప్రతి మనిషికి కూడా.
ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రాముఖ్యత, ఎన్నికల విధానం ప్రజాస్వామ్యానికి ఎంతో ముఖ్యం. కీలకంగా తెలియజేసే భారత ఎన్నికల ప్రక్రియ గొప్పతనాన్ని పాఠశాల దశ నుండి విద్యార్థులకు అవగాహన కల్పించడం ఎంతో ఆవశ్యకత అని నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని విద్యార్థుల నాయకత్వ లక్షణాలను పెంపొందించాలని, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిర్వహించే భారత ఎన్నికల నిర్వహణపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మంగళవారం నార్కల్ మండల పరిధిలోని గగ్గలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సహజ ఎన్నికలకు తీసిపోని విధంగా 2024 మాదిరి ఎన్నికలు నిర్వహించే విద్యార్థులకు భారత ఎన్నికల నిర్వహణపై అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ హాజరై తను మొదటి ఓటరుగా ఓటు వేసి విద్యార్థులను అభినందించారు. ఎన్నికల అధికారుల పాఠశాల విద్యార్థులు ఎన్నికల సిబ్బందిగా శావశ్రీ, ఇందు, శ్రీలత, భానుప్రసాదులు నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి రాజశేఖరరావు, ఉపాధ్యాయులు నాగరాజు, రవికుమార్, స్వరూపరాణి, వెంకటరెడ్డి, వెంకటేశ్వర్లు, జి దేవరాజు, ఎం శేఖర్, విజయలక్ష్మి, సంధ్యారాణి విద్యార్థులను వీళ్ళు ప్రోత్సహించడం జరిగింది.
గీతా మేడంతో స్టార్ట్ చేయండి ఫస్ట్ నెక్స్ట్ వెనకాల.
ఓకే.
సైన్ సైన్ ఉందా వెనకాల? సైన్ ఏది? ఇది కాదు, దీనికి
ఓకే.
బ్యాలెట్ వెనకాల పెట్టాలి.
సరే.
పెట్టినా ఈ సంతకం చెయ్యి. బ్యాలెట్ పేపర్ వెనకాల పిఓ సైన్ లేకపోతే పిఓ సైన్ చేయాలి అసలు.
సార్ సార్, ఒక్కసారి నన్ను మీడియా.
ఏ బ్యాలెట్ అదీరా.
పాఠశాల విద్యాశాఖలో భాగంగా తెలంగాణ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న బోధన, బోధనేతర ఉద్యోగులను అందరినీ రెగ్యులరైజ్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని తదితర న్యాయమైన డిమాండ్లను సాధన కోసం నార్కల్ జిల్లా కేంద్రంలో ఈ నెల 6వ తేదీ నుండి నిర్వహిస్తున్న రీలే నిరసన దీక్షలు అనంతరం నేటి నుండి నిర్వాధిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్న state teachers union Telangana state రాష్ట్రం ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎం పర్వతరెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన నార్కల్ జిల్లాలోని సమగ్ర శిక్ష జిల్లా నాయకులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పర్వతరెడ్డి మాట్లాడుతూ సమగ్ర శిక్ష అభియాన్ల ఉద్యోగులకు కనీస వేతనం చట్టం అమలు కావడం లేదని, వెట్టి చాకిరీ విధానం అమలవుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విభాగంలో సుమారు 20,000 మంది ఉద్యోగులు ఏళ్ల తరబడి పనిచేస్తున్నారని, అయినప్పటికీ పనికి తగ్గిన వేతనం లభించడం లేదని అన్నారు. ఈ సందర్భంగా నార్కల్ కలెక్టరేట్ ఎదురుగా ఏర్పాటు చేసిన నిర్వాహక సమ్మె దీక్షా శిబిరంలో పలువురు జిల్లా నాయకులు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను గాలి కొదిలేసి సీఎం రేవంత్ రెడ్డి మోసం చేశారంటూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు రోడ్డెక్కారు. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలంటూ పట్టుబడ్డారు. ఉద్యోగ భద్రత, గ్రాట్యుటీ తదితర డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వాహక సమ్మె కొనసాగుతుందని సమగ్ర శిక్ష ఉద్యోగులు తెలియజేశారు.